ఆత్రేయ వర్సెస్ ముళ్ళపూడి వెంకటరమణ, ఇది ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్. ఆత్రేయ గారికి ముళ్ళపూడి వెంకటరమణ గారికి మధ్య ఏవైనా ప్రాబ్లం ఉందా అనేది ఇష్యూ. అయితే బాపు రమణల సినిమాల్లో ఆత్రేయ గారు ఎప్పుడూ పాటలు రాయలేదు, అంటే వాళ్ళు వాంటెడ్గా రాయించుకోలేదు అనే అభిప్రాయం చాలామందిలో ఉంది. ఆయన పెళ్ళీడు పిల్లలు అనే సినిమాలో పాట రాశారు. అది దుక్కిపాటి మధుసూదన్ రావు గారి సినిమా. దుక్కిపాటి మధుసూదన్ రావు గారి సినిమాలో ఆత్రేయ, శ్రీశ్రీ సహజంగానే పాటలు రాస్తారు. అలా దుక్కిపాటి మధుసూదన్ రావు గారి సినిమా కాబట్టి ఆత్రేయ, శ్రీశ్రీ గారు ఆ సినిమాలో పాటలు రాశారు. కానీ ఇతరత్ర బాపు రమణల సినిమాల్లో వీళ్ళిద్దరూ కనిపించినటువంటి దృశ్యం మనకి లేదు. అందుకని ఆత్రేయకి రమణ గారికి మధ్య ఏదో ప్రాబ్లం ఉంది అనేది అభిప్రాయం చాలామందిలో ఉంది. ఆ అభిప్రాయం ఆయన కలిగించాడు కూడా తన రాతల ద్వారా. ముళ్ళపూడి వెంకటరమణ గారు కోతికొమ్మచ్చిలో 2-3 సందర్భాల్లో ఆత్రేయ గారి గురించి ప్రస్తావిస్తాడు. అందులో ఒకటేంటంటే మూగ మనసులు సినిమా. మూగ మనసులు సినిమా టోటల్ స్క్రిప్ట్ ముళ్ళపూడి వెంకటరమణ గారే రాశారు, అది వాస్తవం. దానికి ఈయన కొంత డైలాగులు అవి రాశాడు. అందులో ఆ డైలాగ్స్ రాసే క్రమంలో కూడా ఒరిజినల్ స్క్రిప్ట్ రాసేటప్పుడు ఆయన రాసినటువంటి డైలాగులనే కొన్ని వాడేసుకున్నారు కూడా. అంటే ఆ డైలాగులు నుంచేసి కొన్ని ఈయన యాడ్ చేస్తూ వెళ్ళాడు ఆత్రేయ గారు. అలాగే పాటలు రాశారు. ఇది ప్రధానంగా జరిగింది. ఇది ఆయన కోతికొమ్మచ్చులో చెప్పుకున్నారు. ఇది ఎలా జరిగింది అంటే, ఆదుర్తి సుబ్బారావు గారు ఆయన దగ్గరికి డిబి నారాయణ గారు, దినవహి భావనారాయణ గారు, ఆయన ముళ్ళపూడి వెంకటరమణ గారిని ఆదుర్తి సుబ్బారావు గారి దగ్గర తీసుకెళ్లారు. తీసుకెళ్ళింది దేనికంటే దాగుడు మూతలు అనేటువంటి ఒక సినిమా ఎన్టీఆర్ ఆదుర్తి కాంబినేషన్లో చేయాలనుకుంటున్నాడు ఆయన. ఆ సినిమా కథ గురించినటువంటి చర్చ ఆ సందర్భంగా రమణ గారిని అక్కడికి తీసుకెళ్లారు ఆదుర్తి గారి దగ్గరికి. తీసుకెళ్ళిన తర్వాత ఆదుర్తి గారు, ఈ సినిమా చేద్దాం కానీ కొంచెం టైం ఉంది, ఈలోపు నేను నీకు ఒక లైన్ చెప్తాను విను అని చెప్పి రమణ గారికి ఆయన ఒక లైన్ చెప్పాడు. ఆ లైన్ ఏంటంటే, ఒక పడవ కుర్రాడు, ఒక జమీందారు గారి అమ్మాయి మధ్య ప్రేమ, ఈ జమీందారు గారి కూతురు వేరే వివాహం చేసుకోవటం, అంటే వీళ్ళిద్దరూ ప్రేమని ఎక్స్ప్రెస్ చేసుకోలేకపోవడం వలన ఆ జమీందారు గారి అమ్మాయి ఇంకొక వివాహం చేసుకోవటం, ఇలా నడుస్తుంది కథ అని చాలా పై పైన జస్ట్ ఒక చిన్న అవుట్లైన్. ఇవి అంశాలు, ఈ అంశాల ఆధారంగా మనం ఒక కథ ఈ లైన్స్లో చేయవలెను అని చెప్పి ఆయన సూచనప్రాయంగా ఒక లైన్ చెప్పి, ఇది ఆల్రెడీ ఆత్రేయ గారికి చెప్పి చాలా రోజులైంది, ఆయన ఎప్పటికప్పుడు వాయిదా వేస్తూ వస్తున్నాడు, నువ్వేవైనా దీన్ని ఒక ఆర్డర్లో పెట్టగలవేమో చూద్దామనేది నాకు అనిపిస్తుంది, మీరు రాసేయండి, నేను కొంచెం బాంబే వెళ్ళొస్తాను, ఒక చిన్న ఆయన ఆదుర్తి సుబ్బారావు మీద ఒక కథ డిజైన్ చేసి ఉంచండి అని చెప్పేసి ఆయన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఈయన ఆ పనిలో దిగాడు. వెంటనే దిగి టోటల్ స్క్రిప్ట్ రాసేసాడు ఈయన. ఆయన చెప్పిన లైన్స్ని తీసుకుని, ఆ స్కెల్టన్ని తీసుకుని దానికి జీవం పోసాడు. జీవం పోసి ప్రాణప్రతిష్ఠ చేసి ఒక కథగా రూపకల్పన చేసి ఆయన తిరిగి వచ్చేసరికి ఆయన చేతిలో పెట్టాడు. ఈ జమున పాత్ర ఇవన్నీ ఈయన క్రియేషనే. ఇలా అది చూసి ఆయన ఆశ్చర్యపోయాడు, ఇదేంటి ఇంత తక్కువ టైంలో ఇలా స్క్రిప్ట్ రాసేయటం అనేది ఆయన ఊహకు అందని వ్యవహారం. ఆయన కొంచెం కంగారు పడ్డాడు, ఏమిటి ఇతను ఇలా రాస్తున్నాడు అని చెప్పి కొంచెం కంగారు పడి ఈ స్క్రిప్టుని ముళ్ళపూడి వెంకటరమణ గారిని తీసుకుని ఆత్రేయ గారి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి ఏమిటి విషయం అని అడిగాడు ఆయన ఆత్రేయ గారు. అడిగితే, అదే నీకు చెప్పాను కదా, ఒక పడవ నడిపే కుర్రాడు, జమీందారు గారి కూతురు, వాళ్ళ మధ్య ప్రేమ, వాళ్ళు వ్యక్తం చేసుకోలేని పరిస్థితి, ఈ నేపథ్యంలో ఒక కథ అన్నాను కదా, ఏమైంది అంటే, అంత ఈజీగా అయిపోతుందా, నువ్వు చెప్పిన లైన్ ప్రకారం కథ రాయాలంటే ఎంత ఆలోచించాలి, ఎంత టైం పడుతుంది, నువ్వు వెంట వెంటనే 10 రోజులకు ఒకసారి వచ్చి నెల రోజులకు ఒకసారి వచ్చి అయిపోయింది అంటే ఎలా అయిపోతుంది అని కోప్పడ్డాడట ఆయన. కోప్పడ్డప్పుడు ఆయన్ని మాట్లాడించి ఆ తర్వాత ఈయన చేతిలో నుంచి ముళ్ళపూడి రమణ గారు రాసినటువంటి స్క్రిప్ట్ అక్కడ పెట్టి, కథ అయిపోయింది, ఈ కుర్రవాడు రాశాడు, నాకు ఓకే, మీరు జస్ట్ డైలాగులు పాటలు వ్యవహారం చూడండి చాలు, నేను షూటింగ్కి వెళ్ళిపోతాను అని చెప్పి ఆత్రేయ గారిని ఆశ్చర్యపరిచాడు ఈయన.
ఆయన కూడా ఆశ్చర్యపోయి, నిజమా, ఇది ఎన్ని రోజుల్లో నడిచింది అంటే మ్యాక్సిమం 3-4 డేస్ అంతే. నేను ఇతనికి లైన్ చెప్పి బాంబే వెళ్ళొచ్చేసరికి ఇతను స్క్రిప్ట్ రెడీ చేస్తాడు అని చెప్పాడు ఆయన. చెబితే ఈయన మరొకసారి షాక్ తిని మొత్తానికి అది చూసి దానిలోనే అందులో రమణ గారు రాసిన డైలాగులు యాజ్ it ఈజ్గానే చాలా చోట్ల దొర్లుతాయి. దాంతోపాటు ఆత్రేయ గారు తనదైన బాణీలో కొన్ని డైలాగులు దానిలో కలిపి మొత్తానికి షూటింగ్కి ఒక స్క్రిప్ట్ అయితే తయారు చేశారు. పాటలు రాశాడు ఆయన. ఆ కథని ఆత్రేయ గారు బాగా అడాప్ట్ చేసేసుకున్నాడు మనసుకి. ఆ అడాప్ట్ చేసేసుకోవటం అనేది మనకి పాడుతా తీయగా అనే పాటలోను, తర్వాత నా పాట నీ నోట పలకాల చిలక పాటలోను కనిపిస్తుంది. ఇలా ఆ సినిమా ఆత్రేయ గారు మాటలు పాటలు రాస్తే కథా రచయిత ముళ్ళపూడి వెంకటరమణ అనే వస్తుంది టైటిల్స్లో, కాబట్టి కన్ఫ్యూజన్ లేదు. కొంతమందిని ఆ స్థాయిలో ఉండాలి అని అనుకుంటాడు ఆయన. అలా అనుకుని అప్రోచ్ అయ్యే వాళ్ళలో అంటే మహదేవంతోనే మ్యూజిక్ చేయించుకుంటాను, మహదేవన్ చనిపోతే నేను సినిమాలు తీయను. అలాగే కృష్ణశాస్త్రి గారు చనిపోయినప్పుడు టోటల్గా ఆయన పాటలన్నీ కలిపి ఒక ఎల్పీగా వేయటం, ఇలాంటివి కొన్ని యాక్టివిటీస్ ఉన్నాయి ఆయనకి. అలా కృష్ణశాస్త్రి గారు వచ్చాడు ఆ సినిమాలోకి. ఇది ఒక ధోరణి, మురారి గారిది కూడా ఒక ధోరణి. అందుచేత ఆ పల్లవి ఈయన దగ్గర ఉండిపోయింది. ఆయన ఏమో చరణాలు కంప్లీట్ చేయకుండా వెళ్ళిపోయాడు. ఈలోపు వేరే ఏదో పని మీద ఆత్రేయ గారు అక్కడికి వచ్చి ఇతను సినిమా కవుల మీద చేసినటువంటి కామెంట్లకి కొంచెం ఇబ్బంది అనిపించి ఆయనకి డబ్బులు ఇచ్చేసాయి, నేను ఈ పాట రాసి ఇచ్చేస్తాను నీకు అని చెప్పి యాజ్ it ఈజ్గా ఆ పల్లవి ఉంచేసి కొమ్మ కొమ్మకో సన్నాయి కోటి రాగాలు ఉన్నాయి అనే 2 లైన్లు ఆ పల్లవి వదిలిపెట్టేసి మిగిలిన చరణాలన్నీ ఈయన కంప్లీట్ చేసి ఇచ్చేసాడు ఆయనకి. ఇచ్చి పేరు వేటూరి సుందరరామూర్తిదే వేసుకో, నాకు అభ్యంతరం ఏం లేదు, డబ్బులు నాకు ఇచ్చేసాయని చెప్పేసి ఆ డబ్బులు ఏవో తీసుకుని వెళ్ళిపోయాడట ఆయన. ఇది ఒక విషయం. అది మురారి గారు దీన్ని రాశారు. దానిలో ఆయన రాసినటువంటి నవ్విపోదురు గాకలో ఉంటుంది ఇది ఈ ఎపిసోడ్. అలాగే వేటూరి సుందరరామమూర్తి గారు కూడా రాశారు. ఆయన కొమ్మ కొమ్మకో సన్నాయి అని చెప్పి రాసినటువంటి వ్యాస సంపుటిలో ఈ విషయాన్ని కూడా ప్రస్తావించాడు ఆయన. అలాగే సినిమా కవిగా తన్ని ప్రభావితం చేసినటువంటి కవుల జాబితాలో అంటే మల్లాది రామకృష్ణ శాస్త్రి గారు, పింగళి నాగేంద్రరావు గారు, ఆచార్య ఆత్రేయ గారు అని చెప్తాడు ఆయన. అలా ఆత్రేయ గారికి ఆయన మనసులో కూడా ఒక స్థానం ఉంది. అదే సందర్భంలో క్రిటికల్గా కూడా ఉండేవాడు ఆత్రేయ గారి పట్ల ఆయన. కొంత అంటే పర్టికులర్గా ఈ సాహిత్యం మీదే, ఏది కొమ్మ కొమ్మకో సన్నాయి పాటలో చరణాల నడక మీద ఆయన కొన్ని సరదా విమర్శలు ఆత్రేయ గారి మీద చేయటం కూడా వేటూరి సుందరరామమూర్తి గారే చెప్పుకున్నాడు. ఇది పరిస్థితి. అందుకని రమణ గారికి ఆత్రేయ గారు, నేను ముళ్ళపూడి వెంకటరమణ వర్సెస్ ఆత్రేయ అని చెప్పాను, కానీ వాస్తవానికి రమణ గారికి వారి మీద ప్రేమతో కూడినటువంటి ఒక రకమైనటువంటి ఆ సందర్భంలో కలిగినటువంటి చికాకు ఉంది తప్ప, ఆ చికాకు కూడా ప్రేమతో కూడినటువంటి చికాకే తప్ప ఆయన్నేదో అగౌరవంగా చూడాలనో లేకపోతే శత్రుపూరితంగా ఎనిమీ కాంట్రడక్షన్ కాదు, అలాది ఫ్రెండ్లీ కాంట్రడక్షన్, అది విషయం. అందుకని నేను మొదట చెప్పినటువంటి టైటిల్ ముళ్ళపూడి వెంకటరమణ వర్సెస్ ఆత్రేయ అనేది కరెక్ట్ కాదు, కానీ అలా ప్రచారం అయిపోయింది ఆ కథ.